Hi friends, welcome to Meejaskitchen. Friends, ఈరోజు ఒక చాలా హెల్తీ రెసిపీ ఆకుకూరలతోని omlet చేసుకుందాము. ఆకుకూరలు తినని పిల్లలు కూడా ఇట్లా omlet చేసి ఇచ్చిర్రంటే చాలా హ్యాపీగా తినేస్తారు, చాలా హెల్తీ కూడా. ఇట్లా ఒక చపాతీ చేసేసి మంచిగా omlet ఆకుకూరలతోని omlet చాలా ఈజీ రెసిపీ ఇది. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. ఒక్కసారి ప్రాసెస్ మొత్తం ఫుల్ వీడియో వాచ్ చేయండి, మీకు ఇది ఎంత సింపులో అర్థమైపోతుంది. చాలా ఈజీగా మీరు ఇంట్లో ఆకుకూరలు వండినప్పుడే పిల్లలకి ఇట్లా omlet లాగా చేసి వాళ్ళకి ఇట్లా కట్ చేసి ఒక పీస్ ఇచ్చేసిండ్రంటే ఎన్ని ప్రోటీన్స్, విటమిన్స్ వాళ్ళకి కావాల్సిన, బాడీకి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ వాళ్ళకి అందుతాయి. సో వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా హెల్దీ రెసిపీ ఇది. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవి ఆకుకూరలు. ఆకుకూరలది మన ఛానల్లో ఆల్ మిక్స్ వెజిటే లీఫీ వెజిటేబుల్స్ కర్రీ ఉంది, నేను లింక్ ప్రొవైడ్ చేస్తా. ఈ కర్రీ చేసుకొని మనం ఒక రెండు గుడ్లు, మనకు కావాల్సినన్ని గుడ్లు యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఒక రెండు గుడ్లు వేసి చేస్తున్నాను అనమాట. రెండు గుడ్లు వేసుకొని బీట్ చేసుకోవాలి, కొంచెం బీట్ చేసుకోవాలి గుడ్లని. బీట్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, ఓన్లీ సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనకి ఆకుకూరలో ఆల్రెడీ సాల్ట్ వేసి మనం కర్రీ చేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ వేయండి. ఒక చిన్న ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర. ఒకవేళ పిల్లలు ఉల్లిగడ్డ కూడా తినరు అంటే కూడా ఉల్లిగడ్డ కూడా అవాయిడ్ చేసేయచ్చు. ఉల్లిగడ్డ అవాయిడ్ చేసి జస్ట్ ఆకుకూరలే, ఆకుకూర ఆ గ్రేవీ ఇప్పుడు మనం ఏదైతే కర్రీ ప్రిపేర్ చేసినామో ఆ కర్రీ వేసే omlet చేయొచ్చు. ఒకవేళ ఉల్లిగడ్డ వేస్తే కూడా వాళ్ళు తింటారు అనుకుంటే ఉల్లిగడ్డ కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇట్లా ఆ కర్రీ చేసిన కర్రీని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత, రెండు గుడ్ ఒక గుడ్డుకి ఒక ఫుల్ టేబుల్ స్పూన్, రెండు గుడ్లకి రెండు టేబుల్ స్పూన్స్ ఇట్లా కర్రీ యాడ్ చేసేసి ఆమ్లెట్లో మంచిగా బీట్ చేసేయండి. మంచిగా బీట్ చేసేసుకొని ప్యాన్ హీట్ చేసుకోండి. ప్యాన్ హీట్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ అంతా ప్యాన్లో స్ప్రెడ్ చేసేసి మంచిగా omlet వేసేయండి. రెండు ఆమ్లెట్స్ ఒకేసారి వేసేయండి మొత్తం. అప్పుడు కొంచెం లావుగా ఉంటుంది, అది టేస్టీ కూడా వస్తుంది అనమాట. ఒక్క గుడ్డు ఇట్లా వేస్తే కొంచెం సన్నగా పల్చగా వస్తుంది, ఆ ఫ్లేవర్స్ అంత బాగుండయి. సో ఇట్లా డబల్ omlet వేసేసి వాళ్ళకి చపాతీలో మనం ఇట్లా ప్లేస్ చేసి పీసెస్ కట్ చేసి ఇచ్చినామంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారు. ఇది స్నాక్స్ లాగా వాళ్ళకి లంచ్కి టిఫిన్ లాగా కట్టియొచ్చు, లేకపోతే బ్రేక్ఫాస్ట్ లాగా ఎట్లా అయినా తినొచ్చు పిల్లలకి హెల్తీగా.
సో తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్తీ రెసిపీ. omlet వేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని ఇట్లా మలిపేసుకో మరలేసుకోవాలి. omlet ని మరలేసుకొని ఒక్క నిమిషం మళ్ళీ కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకోండి. అప్పుడు omlet మంచిగా పఫీ పఫీ అవుతుంది, లోపల కూడా అంతా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. ఇట్లా కుక్ అయిపోయిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి. omlet ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని ఒక రెండు చపాతీలు చేసుకోండి. ఇట్లా ఇట్లా డైరెక్ట్ omlet కూడా ఇచ్చేసేయచ్చు. చపాతీతోని ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఇచ్చిండ్రంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారనమాట. చపాతీకి కూడా చపాతీలో కూడా ఎన్ని మనకి హై విటమిన్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి వాళ్ళకి. సో హ్యాపీగా ఇట్లా చపాతీలో బ్రెడ్లో కానీ బ్రెడ్లో పెట్టి ఇచ్చేసేయచ్చు. ఈ పీస్ కట్ చేసేసి చపాతీలో ఇచ్చేసేయచ్చు. రెండు చపాతీలు చేసేసుకొని, ఇవి నేను ఆల్రెడీ చేసిన చపాతీలు ఉంటే వాటిని వేడి చేస్తున్నా. ఆ చపాతీలు చేసి స్టార్టింగ్ ప్రాసెస్ ఉంది కదా, అదంతా కంటిన్యూ చేసేయండి. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.